Praise the Lord. నేటి దినపు ఉదయకాల ప్రార్థన. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. మహాపరిశుద్ధుడవైన దేవ, పరమ తండ్రి, మరొక నూతనమైన దినములోనికి మమ్మల్ని నడిపించినందులకు వందన స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఎన్నో అవసరతలతో మీరే ఆశ్రయమని మీ వైపు చూస్తూ చేతులెత్తి మొరపెడుతున్న వారిని అందరినీ దయతో జ్ఞాపకం చేసుకునండి. వారి వారి అక్కరలన్నీ మీరు ఎరిగి ఉన్నారు. కావున వారికి సహాయము దయచేయండి. ఈ ఉదయకాలం జరగనున్న మా పనులన్నింటినీ సక్రమముగా జరిగించి మేలుతో మమ్మను తృప్తిపరచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.